ఇప్పుడు అచ్చుల గుర్తులు ఏంటివో చూద్దాం. ఇప్పుడు ఆకి గుర్తు ఏంటిది? తలకట్టు. ఆకి దీర్ఘం, ఈకి గుడి, ఈకి గుడి దీర్ఘం, ఊకి కొమ్ము, ఊకి కొమ్ము దీర్ఘం, ఏకి ఏత్వం, ఏ ఏత్వం దీర్ఘం, ఐ అయ్యత్వం, ఓ ఓత్వం, ఓ ఓత్వం దీర్ఘం, ఔ ఔవత్వం, అం సున్నా, అహ విసర్గ. చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు క్, ఇదేంది? క్. కూకు ఆ కలిస్తే ఏమవుతుంది? కా అవుతుంది. ఆ అంటే దాని గుణింత గుర్తు తలకట్టు కదా, ఈ కు పైన తలకట్టు వచ్చేస్తుంది. అర్థమవుతుందా? ఈ కుకు తలకట్టు ఇక్కడ వచ్చేస్తుంది. నెక్స్ట్ కుకు ఆ కలిస్తే ఏమవుతుంది? ఆ అంటే ఆకి గుర్తు ఏంది? దీర్ఘం కదా. ఆకి గుర్తు దీర్ఘం కదా. కుకి దీర్ఘం కలిస్తే ఏమవుతుంది? కా అవుతుంది. ఇది మీరు చెప్పండి. కుకు ఈ కలిస్తే ఏమవుతుంది? కి. ఇగో గుడి కలుస్తుంది. కు ప్లస్ ఈ అంటే కి, కు ప్లస్ ఈ అంటే కీ. అర్థమవుతుందా? మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం ఇప్పుడు. క్ కు ఊ కలిస్తే ఏమవుతుంది చెప్పండి మీరే. కుకు ఊ కలిస్తే ఏమవుతుంది? ఊ గుర్తేమి? ఏంది ఇది? కొమ్ము. ఇడేం రావాలి? కాకి కొమ్ము. ఏమైంది అది? క్. ఇది చెప్పండి ఇప్పుడు. కుకి ఊ, దీని గుర్తు కొమ్ము, ఇది కొమ్ము దీర్ఘం. ఇప్పుడు ఏం రావాలి? కు. Very good. కు ఊ కలిస్తే కు. ఏ, ఏ కలిస్తే ఏమవుతుంది చెప్పాలి మీరే. ఈడేముంది? కాకు ఏత్వం వస్తుంది. కాకు ఏత్వం వస్తే ఏమవుతుంది? కే. Very good. ఈడ ఉన్న ఏత్వం దీని పైకి వచ్చేస్తుంది. నెక్స్ట్ కు ఏ, ఏ గుర్తు ఏముంది? అచ్చు గుర్తు. Very good. కాకు ఈ ఏత్వం దీర్ఘం వస్తుంది ఇట్లా. కే. అర్థమవుతుందా? ఏమి? కే. క ఐ కలిసింది అనుకోండి, కాకేమొస్తుంది ఇప్పుడు? చూడండి, ఇగో అయ్యత్వం. ఏమొస్తుంది? అయ్యత్వం.
రాసేస్తున్నా కై. ఏమి అర్థమవుతుందా? జాగ్రత్తగా చూడండి. క్ కు ప్లస్ ఓ. ఓ అంటే ఏంది నాన్న? నేను కు కాకు ఏం కలవాలి? ఓ అంటే ఓత్వం. చూడండి, కాకి నేను ఈ ఓత్వము కలిపేస్తున్నా. ఏమైంది అది? కుకు ఓ కలిస్తే ఏమైంది? కో. అర్థమవుతుందా? ఇది కనే పెట్టేసి నేను ఓత్వం రాసేస్తా చూడండి. కో. ఇప్పుడు కుకి ఓ. ఇప్పుడు ఏమవుతుంది ఇది? కో. వెరీ గుడ్, కో. నెక్స్ట్ కుకి అవ్వత్వం ఏమవుతుంది చదవండి. కాకి
కౌ.
Cow. Very good, cow. Next కుకి అమ్. ఏమవుతుంది?
సున్నా.
సున్నా. కాకాడ సున్నా. ఆ ఉంది కాబట్టి కు ప్లస్ ఆ కా అవుతుంది, ఈ సున్నా కమ్. నెక్స్ట్
ఒకవేళ అహా పెడితే
ఆహా పెడితే
కహా.
వెరీ గుడ్, ఇగో కహ. కు ప్లస్ ఆ క, ఇది విసర్గ కహ.
ప్లస్ కహ.
అర్థమవుతుందా?
ఎక్కువ సార్ ఒకే తాలు.
ఇప్పుడు కొన్ని చేస్తారా మీరు? ఇప్పుడు గా కాకుడతాం రాస్తారా? మీ అంతటా మీరే రాయాలి గా కాకుడతాం, ఓకేనా? ఈ గుర్తులు గుర్తుపెట్టుకోండి, అచ్చులకు గుర్తులు. నేను గా కాకుడుతుంది ఒకటి రాస్తా, మీరు చెప్తారా? చూద్దాం. గ్ ప్లస్ ఈ ఏమవుతుందో చెప్పండి. అది గు ప్లస్ ఈ.
గి.
వెరీ గుడ్, గి. గు ప్లస్ ఈ గి. ఈ ఇక్కడ చూసి అక్కడ చెప్తున్నావా? నాకు కావాల్సింది కూడా అదే. అక్కడ గుడి, ఈ అంటే గుడి, ఓకేనా? అట్లయితే ఇంకొకటి చెప్పండి చూద్దాం. అయితే ఇంకొకటి ఆగండి. ఇది జు, జు ప్లస్ ఊ. జు ప్లస్ ఊ ఏమవుతుందో చెప్పండి. కొమ్ము వస్తే ఏమవుతుంది? ఈడేముంది? ఏమవుతుంది చెప్పండి. జు. వెరీ గుడ్, జు. Very good, very good. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దామా మరి? ఇంకా కొన్ని చెప్తారా నాన్న? జాగ్రత్త చూడండి. ఇదేంది? గ. గు ప్లస్ ఓ ఏమవుతుంది?
గు ప్లస్ ఓ.
ఓత్వం. ఓత్వం.
ఓత్వం. గాకేమి ఇవ్వాలి? ఓత్వం ఇవ్వాలి. ఓత్వం ఇస్తే ఏమవుతుంది చదవండి.
Go.
Go. Very good. ఇంకొకటి గ. గు ప్లస్ I. ఇప్పుడు ఏమవుతుంది చదవండి. గు ప్లస్ I ఏమవుతుంది?
గై. గై. గై.
గై. ఓకేనా? నెక్స్ట్ చ. చు ప్లస్ ఆ. చు ప్లస్ ఆ చెప్పండి.
చా.
చా. వెరీ గుడ్, చా. ఏనన్నా? నెక్స్ట్ చు ప్లస్ ఏ. చు ప్లస్ ఏ. ఏ.
కే. కే. కే.
చు ప్లస్ ఏ.
చే.
చే. ఏమి?
చే.
చే. వెరీ గుడ్, చే. వెరీ గుడ్, చే. జాతం చెప్తా ఇప్పుడు చెప్పండి. జ. జు ప్లస్ ఈ. ఇక్కడ ఏమొస్తుందో చెప్పాలి. ఈ ఎక్కడుందో చూసుకోండి. చెప్పండి. జు ప్లస్ ఈ ఏమవుతుంది? జు ప్లస్ ఈ ఏమవుతుంది? ఈ ఉంది ఆల్రెడీ.
నేను గీ అంటున్నా.
గీ అంటున్నావా? వెరీ గుడ్. ఇక్కడ గా లేదు కదా, జు ఉంది. ఇప్పుడు ఏమవుతుంది?
జీ.
ఏం అక్షరం పెట్టినో చూసుకోవాలి నువ్వు. నేను గా పెట్టలే. ఏముంది అక్కడ? జ. ఇప్పుడు ఏమవుతుంది చెప్పండి. జీ. గుడి దీర్ఘం ఇస్తే ఏమవుతుంది? జీ.
గిది కరెక్ట్.
నెక్స్ట్ ఇదేంది? జ. జు ప్లస్ ఏ. ఏ ఎక్కడ ఉందో చూసుకోండి. నాకు ఆ పదం ఆడ ఏమొస్తుందో చెప్పండి.
జే.
Very good, జే. విజయ్కి అర్థం కానట్టుంది, సపోర్ట్ చేస్తలేడు కదరా. నేను చెప్తా చూడు. జి చ చ చ ట. సరే, ట. టూ ప్లస్ ఏం కలుపుతా నేను ఇప్పుడు? ఓ కలుపుతా. జాగ్రత్త చూడండి. ట ఈడ ఉంది ఓ, అంటే టాకి ఓ తొమిస్తే అని దాని అర్థము. To. Very good, to. ఇంకా కొన్ని చేద్దాం. వైభవ్ ఫైవ్ చేయి. దీనికి ఏం కలుపుతున్నా చూడండి. టూకి ఏం కలుపుతున్నా చూసుకో, చూసుకొని ఏం రాయాలన్నా అది చెయ్యి.
టౌ.
వెరీ గుడ్, రాయ్ టౌ రాయ్. ఇక టూకి అవ్వత్వం అంటే ఏంది? ఔ. టాక్ అవ్వత్వం ఇస్తే టౌ. వెరీ గుడ్, టౌ. అది పడతలేదు కదా, ఇదే తీసుకోండి. నెక్స్ట్ విజయ్. విజయ్, డకి ఊ కలిపిన. ఊ అంటే ఏంటిది చూసుకో. ఊ అంటే దాని గుర్తేంది?
Do.
Do. Very good, right. ఊ అంటే కొమ్ము అని అర్థం. చూడండి, ఊ అంటే కొమ్ము. వెరీ గుడ్ నాన్న. చైత్రదా నాన్న. తకే I. I గుర్తేంది నాన్న?
తై.
Very good. I గుర్తు తై. వెరీ గుడ్. అయ్యతో ఇస్తే తై.
ఇది పడేలాగా.
వెరీ గుడ్, తై. నెక్స్ట్ ఎవరు చేస్తారు?
దీక్షిత.
దమ్మ. ఇదేంటిది?
ద.
దుకి ఏం కలుపుతున్నాం?
ఈ.
ఈ అంటే ఏంది చూడు, ఈ గుర్తేంది?
ది.
ఆమో, very good, the. Very good. Next Rajesh తనన్న. న, నకి ఓ కలుపుతున్నా. ఓ అంటే దాన్ని గుర్తు చూసుకొని రాయి.
ది. దీక్షిత.
ఓ అంటే ఏంటిది చూసుకో ఇక్కడ.
పోతుంది.
నాకేమి ఇవ్వాలి?
నే.
నాకేమి ఇవ్వాలి?
పోతు.
నాకు ఇదేంది?
పోతుంది.
నాకు కొత్త దీర్ఘం ఇస్తే అది కదా రాయాల్సింది.
నో.
వెరీ గుడ్, అందరు కరెక్ట్ చేసారు నాన్న. Very good.
Next వీళ్ళు కాదు సార్.
వాళ్ళతో కూడా చేయిస్తా.
రాజేష్.